హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో రైతు బంధు మరికొద్ది సేపట్లో ఇన్ని ఎకరాల వరకు జమ కాబోతుంది. వీరికైతే డబ్బులు జమ కావు. ఇక ఇంతవరకు డబ్బులు జమ కాని వారు ఏం చేయాలి? దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి మరో అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని bell icon all notification on చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఈ యాసంగి సీజన్ అనగా ఈ నెల జనవరి దాదాపు ఇంకొక పదిహేను పదకొండు రోజులు అయితే ముగిసిపోతుంది. ఫిబ్రవరిలోగా యాసంగి సీజన్ అనేది కంప్లీట్ అయ్యేలోపు రైతు బంధు సంబంధించి నిధులు అయితే విడుదల చేస్తారు. ఆ సీఎం రేవంత్ రెడ్డి గతంలో తెలియజేశారు. మరోసారి కూడా ప్రకటన అందించారనమాట. ఇక ఎవరు కూడా కంగారు అయితే పడకండి, ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో లోక్సభ ఎన్నికలు అయితే రాబోతున్నాయి కాబట్టి పరిమితి అయితే విధించలేదు. ఇక ఈరోజు దాదాపు ఏదైతే ముప్పై ఐదు వేల రూపాయలు అనగా ఏడు ఎకరాల నుంచి ఎనిమిది ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతున్నాయి అన్నమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు కూడా కంగారు పడకండి. ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే ఈఓని సంప్ర సంప్రదించినట్లయితే వారు మీ యొక్క అప్డేట్ అనేది చేస్తారనమాట. మరి ఎందుకు డబ్బులు పడలేదు ఏందనేది బ్యాంక్ అకౌంట్లో ఆధార్ నెంబరు ఈకేవైసీ లాంటివి చేసుకున్నారా లేదా ఒకసారి తెలుసుకోండి. దాంతోపాటు పట్టా పాస్బుక్ నెంబర్ మారిపోయిందా, ఖాతా నెంబర్లు సరిగా ఇచ్చారా లేదా తెలుసుకోండి. గతంలో వచ్చినట్లయితే ఏం పర్వాలేదు, తీసుకొని వారు ఇక మరోసారికైనా వచ్చేయడానికి ప్రయత్నాలు అయితే చేసుకోవచ్చు. కాబట్టి మొత్తానికి ఈరోజు మనకు ఆదివారం కాబట్టి బ్యాంకులు అయితే హాలిడే ఉంటుంది. ఆ రేపటి నుంచి పూర్తి స్థాయిలో రైతు బంధు నిధులు అయితే జమ అవుతాయి అని చెప్పేసి మనకు రైతు బంధు సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ముందుగానే రైతు బంధుకి ఇచ్చి తెలియజేస్తాను కాబట్టి అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks.